హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి అన్విక్ ఫ్యాషన్ ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చానండి. Guntur Vaishnavi complex లో సిక్స్టీన్ ఏలో అయితే ఉంటుంది. కంప్లీట్ లేడీస్ వేర్ కలెక్షన్ అయితే ఉంటుంది అనమాట. శారీ ఫాల్స్ ఉంటాయి అండి, లంగాలు ఉంటాయి, నైటీస్ ఉంటాయి, two piece sets, three piece sets, cordsets, tops, party wear collections, A to Z collections అయితే ఉంటాయి అనమాట. వీళ్ళ దగ్గర కలెక్షన్స్, మోడల్స్, ప్రైజెస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. స్టార్టింగ్ వచ్చేసరికి టెన్ రూపీస్ ఫాల్స్ నుంచి స్టార్ట్ అయ్యి tops వచ్చేసరికి వన్ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా కానీ wholesale wholesale గా కూడా ఇస్తారనమాట. ఎవరైనా wholesale గా కావాలి అంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. డెలివరీ అవైలబిలిటీ కూడా ఉంది. మీకు ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. single పీస్ కూడా కొరియర్ చేస్తారు. వీళ్ళ దగ్గర కలెక్షన్స్, ప్రైజెస్, మోడల్స్ అయితే వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూసేయండి.
మనం స్టార్టింగ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. కంప్లీట్ స్ట్రైట్ కట్ tops అయితే వస్తాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ వన్ ఫిఫ్టీ అయితే ఉంటుంది. వీటిలో వన్ బై వన్ కలెక్షన్స్ అనేవి అయితే అన్ని షేర్ చేస్తున్నారు, ఒకసారి చూడండి. ఇవి వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయండి. మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి మనకి నెక్ పార్ట్ దగ్గర కూడా స్మాల్ బటన్స్ లాగా అయితే.
బటన్స్ వస్తాయి.
ఓకే, స్ట్రైట్ కట్. మనకి వీటిలో సైజెస్ వచ్చేసరికి ఎంఎల్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఎక్స్ఎల్ వాళ్ళకి సైజ్.
వీటిలో మనకి డిజైన్స్ వచ్చేసరికి ఇక్కత్ ప్యాటర్న్స్ కానీ, కలంకారీ ప్యాటర్న్స్ కానీ, అలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అవి కూడా వన్ బై వన్ షేర్ చేస్తున్నారు, చూడండి. ఇవన్నీ ఏ ఏది తీసుకున్నా కానీ జస్ట్ వన్ ఫిఫ్టీ అయితే వస్తుంది. మనకి డైలీ వేర్ పర్పస్ గా వాటికి యూస్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంది.
ఈ కలర్ కూడా పోదండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. Heavy rayon
Okay, heavy rayon just one fifty.
one fifty rupees మాకు.
ఓకే అండి, ఇన్ కేస్ మీకు బల్క్ గా కావాలి అంటే అని మాత్రం ప్రైస్ అనేది అయితే తగ్గుతుంది. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. మనకి tops లోనే అంబ్రెల్లా కట్ అయితే
అంబ్రిల్లా అండి, అంబ్రిల్లా బాందిని డిజైన్ వస్తుందండి. ఫోర్ కలర్ చార్ట్ సూపర్ ఉంటదండి. హెవీ రేయాన్ వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ గేరా కూడా బాగుంటది మీకు. థ్రెడ్స్ వస్తాయి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటదండి.
మనకి ఇక్కడ మిర్రర్ స్టైల్.
మిర్రర్ వర్క్ వస్తుంది ముందు ఫ్రంట్ నెక్ కి,
ఓకే అండి, ఫ్యాబ్రిక్ కూడా అయితే చాలా స్మూత్ గా అయితే ఉంది.
బాందిని డిజైన్ వస్తుంది. దీంట్లో కలర్స్ వచ్చేసి ఫోర్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే,
ఒకటేమో వైన్ కలర్ అండి, ఇదిగోండి వైన్ కలర్. నెక్స్ట్ పింక్ అండి.
దీని కాస్ట్ ఎలా పడింది మ్యామ్?
ఇది వచ్చేసి అండి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకే అండి, డైలీ వేర్ పర్పస్ గా, college purpose గా అయితే చాలా బాగుంటుందండి.
ఇదిగోండి four colours అవైలబుల్.
జస్ట్ బడ్జెట్ రేంజ్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ టాప్ కూడా ఉన్నాయి. నైరా కట్ tops కానీ అంబ్రెల్లా కట్స్ అన్ని అయితే ఉన్నాయి. అన్ని కూడా వన్ బై వన్ షేర్ చేసేస్తారు, చూసేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి అంబ్రెల్లా ఫ్రాక్స్ చూపిస్తున్నారండి. రేయాన్ లో కూడా మనకి ఇది మనకి.
Umbrella yoke part work వస్తుందండి. ఇది three by fourth hands,
okay, ఇదే సైజ్ అండి?
ఇది ఎక్సెల్ అండి.
ఓకే, వీటిలో ఏ సైజెస్ అవైలబుల్ గా ఉంటాయండి?
దీంట్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంటదండి.
ఓకే,
క్వాలిటీ కూడా హెవీ రేయాన్ వస్తుంది. కలర్స్ కూడా చూడండి, దీంట్లో నైరా వస్తుంది, అంబ్రిల్లా ఉంది,
మనకి ప్రతిదీ కూడా యోక్ పార్ట్ దగ్గర అయితే మిర్రర్ వర్క్ అయితే వస్తుందండి.
హెవీ వర్క్ వస్తుంది.
Sequence work and thread work అయితే రన్ అవుతుంది. వీటిలో కూడా పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని అయితే ఉన్నాయి. లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. దీని ప్రైస్ ఎలా పడింది ma'am?
ఇది వచ్చేసి three thirty rupees.
Three thirty. Okay, very budget range, just three thirty. అది కూడా మనకి యోక్ పార్ట్ దగ్గర వర్క్ అయితే వస్తుందండి. వీటిలో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇన్ కేస్ వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే కనుక వాళ్ళు single పీస్ అయినా కానీ కొరియర్ చేస్తారనమాట. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇది కంప్లీట్ గా సెమీ పార్టీ వేర్ కి యూస్ చేసుకోవడానికి అండి. కంప్లీట్ గా మనకి నెక్ పార్ట్ దగ్గర చూడండి.
పార్ట్ వర్క్ వచ్చేసరికి ఇంకా స్టోన్ బీడ్స్ వర్క్ వస్తుందండి. క్వాలిటీ కూడా బాగుంటది. ఇది వర్టికన్ క్లాత్,
ఓకే, ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో రన్ అవుతుందండి.
అంత బుట్ట ఫుల్ గేరా కూడా బాగుంటదండి. క్లాత్ కూడా చాలా బాగుంటది.
మొత్తం కంప్లీట్ గా అక్కడక్కడ బూటీస్ అయితే వచ్చినాయండి, sequence work and thread work తో. నెక్ పార్ట్ దగ్గర మాత్రం బాగా హైలైటింగ్ అయితే ఇచ్చారు. దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
ఇది వచ్చేసి ఫోర్ థర్టీ అండి. కలర్
వాటిలో ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓపెన్ చేసింది వచ్చేసరికి మనకి మెజంతా షేడ్ అయితే ఓపెన్ చేశారు. వీటిలో కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి ఇది వన్ ఆఫ్ the colour అన్నమాట. నావీ బ్లూ ఒకటి, డార్క్ గ్రీన్ ఒకటి, బ్లాక్ ఒకటి అయితే షేర్ చేస్తున్నారు. ఏ టాప్ అయినా తీసుకోండి, మీకు జస్ట్ ఫోర్ థర్టీకి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కలెక్షన్స్, మోడల్స్ అయితే చాలా హ్యూజ్ గా అయితే ఉన్నాయి. మేమైతే కొన్ని అయితే చూపిస్తున్నాం. ఇవన్నీ వాటిలో కలర్స్, మోడల్స్ అన్నమాట. చాలా tops అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీడియోలో అన్ని చూపించడం పాసిబుల్ కాదు కాబట్టి లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాం. ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్న వర్టికన్ ఫ్యాబ్రిక్ తో అయితే షేర్ చేస్తున్నారు. ప్రీవియస్ గా షేర్ చేసిన మోడల్ కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్ అయితే రన్ అవుతుంది. అంబ్రెల్లా కట్ అయితే వస్తుంది. మనకి యోక్ పార్ట్ దగ్గర మాత్రం మిర్రర్స్ అయితే వచ్చినాయండి.
మిరర్స్
థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది. సెమీ ఇక్కడ ఫ్రిల్స్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి.
collar
With collar neck three by fourth hands తో అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసినా చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ కట్ కూడా ఏ కట్ అయితే ఇచ్చారు ఫ్యాబ్రిక్. వీటిలో కలర్స్, మోడల్స్ అయితే వన్ బై వన్ అయితే షేర్ చేస్తున్నారు. ఇది ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో అయితే అవైలబుల్ గా ఉంది. కలర్స్ చూస్తున్నారు కదా, మనకి సేమ్ క్యాటలాగ్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ వేర్ చేస్తే ఆ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి మెరూన్ షేడ్ కానీ గ్రీన్ షేడ్, పింక్ అన్ని పేస్టల్ షేడ్స్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ ఎల్లో కలర్ అనేది మంచి హల్దీ కూడా ప్రిఫరబుల్ ఐటమ్ అన్నమాట. ఎవరైనా ఇప్పుడు ప్రజెంట్ వెడ్డింగ్ సీజన్ రన్ అవుతుంది కాబట్టి హల్దీస్ కి చాలా మోస్ట్ ట్రెండింగ్ అయితే యూజ్ చేస్తున్నారు. వాటిలో కలెక్షన్స్ కావాలి అన్నా కానీ ఒకసారి విజిట్ చేయండి. ఎల్లోలో కూడా చాలా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉందన్నమాట. వచ్చేసరికి కార్డ్ సెట్స్ అండి. ఇవి వచ్చేసరికి ఇప్పుడు బాగా హాట్ సెల్లింగ్ అయితే రన్ అవుతుంది. కంప్లీట్ గా ఫ్యాబ్రిక్ అనేది అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. ఇది మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తుంది అండ్ బటన్స్ ప్యాటర్న్ అయితే వస్తుందండి కంప్లీట్ గా
semi collar
semi collar. Okay, మనకి ఫ్యాబ్రిక్ అనేది అయితే చాలా స్మూత్ ఉంటుందండి. మనకి ఈ మధ్య చాలా హాట్ కేక్ ఐటమ్ లా అయితే రన్ అవుతుంది. వీటిలో కలెక్షన్స్, మోడల్స్ అన్ని అయితే ఉన్నాయన్నమాట.
వాటిలో మోడల్స్ అయితే షేర్ చేస్తున్నాను చూడండి అండి. అన్ని టూ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చినాయి. ఫ్లోరల్ డిజైన్స్ కానీ, లీవ్స్ డిజైన్స్ కానీ, అలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీటిలో ఏ డ్రెస్ అయినా పిక్ చేసుకోండి, జస్ట్ సిక్స్ హండ్రెడ్ కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. సైజెస్ వచ్చేసరికి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అనేది అయితే చాలా స్మూత్ గా ప్రీమియం క్వాలిటీ అయితే షేర్ చేస్తున్నారు. జస్ట్ సిక్స్ హండ్రెడ్ కి అయితే అవైలబుల్ గా ఉందన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి త్రీ పీస్ సెట్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ వచ్చేసరికి మనకి టాప్ బాటమ్ విత్ దుపట్టా అయితే వస్తుంది. కంప్లీట్ గా మనం డైలీ వేర్ పర్పస్ కి వాటికి యూస్ చేయడానికి అయితే బాగుంటుంది. ఒక్కొక్క డిజైన్ లో మనకి ఫాయిల్ ప్రింట్స్ కూడా ఉంటాయి అనమాట. లైట్ గా షైనింగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి సిల్వర్ ఫాయిల్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి గోల్డ్ ఫాయిల్ అయితే వచ్చింది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవి మనకి ఇప్పుడు కాలేజ్ ఓపెనింగ్స్ కానీ అలా డైలీ వేర్ పర్పస్ కి జర్నీస్ కి అయితే చాలా ప్రిఫరబుల్ ఐటమ్. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీకి అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మంచి పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని అయితే మనకి షేర్ చేస్తున్నారు. ఒక టాప్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారండి మనకి ఫ్యాబ్రిక్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అని. వీటిలో సైజెస్ వచ్చేసరికి మనకి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ గా ఉందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా స్ట్రైట్ కట్ అయితే వస్తుంది. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో, ఇది వచ్చేసరికి మనకి గోల్డ్ ఫాయిల్ తో రన్ అవుతుందండి. పైన షైనింగ్ అనేది యోక్ పార్ట్ దగ్గర అయితే బటన్స్ అయితే షేర్ చేస్తున్నారు. బటన్స్ అయితే ఉన్నాయి. మనకి షేర్ చేస్తున్న సైజ్ వచ్చేసరికి ఎల్ సైజ్ అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో ప్యాంట్ ఎలా వస్తుందండి?
మంచి స్ట్రైట్ కట్ అండి.
ఓకే, ప్యాంట్ కూడా మనకి స్ట్రైట్ కట్ అయితే వస్తుంది.
సైజెస్ కూడా బాగా వస్తాయి. Company items.
Okay, మంచి బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి మనకి సైజెస్ లో అయితే ఎలాంటి మార్పు అయితే ఉంటుంది. ఎల్ అంటే ఎల్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా అయితే సెట్ అవుతుంది అనమాట. హిప్ దగ్గర కూడా ఎలాస్టిక్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఓకే, చున్నీ వచ్చేసరికి కూడా టూ కలర్ షేడ్ లో అయితే వచ్చిందండి.
చున్నీ కూడా టూ
ఇది వచ్చేసరికి టూ కలర్ షేడ్ లో అయితే ఉంది. ఆల్ ఓవర్ ఇప్పుడు ఓపెన్ చేసింది ఏ విధంగా ఉందో రిమైనింగ్ కూడా అన్ని సేమ్ అదే ప్యాటర్న్ లో అయితే ఉంటాయి. అన్ని ఓపెన్ చేయడం పాసిబుల్ కాదు కాబట్టి వన్ ఆర్ టూ అయితే షేర్ చేస్తున్నారు. వచ్చేసరికి లెనిన్ ఫ్యాబ్రిక్ తో అయితే షేర్ చేస్తున్నారు. కంప్లీట్ త్రీ పీస్ సెట్ అనమాట. సో ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా డ్రెస్ అయితే వేర్ చేస్తూ ఉంటుంది. టూ కలర్ కాంబినేషన్ లో దుపట్టా అయితే వస్తుంది. స్ట్రైట్ కట్ బాటమ్ అయితే వస్తుంది. మన కస్టమర్స్ కోసం, మన వ్యూవర్స్ కోసం ఒక టాప్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. ఇది వచ్చేసరికి మనకి యోక్ పార్ట్ దగ్గర కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ తో అయితే వస్తుంది. కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ అండి.
త్రీ అయిపోతుంది మంచిగా.
త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది మనకి, ఫాయిల్ ప్రింట్స్ వస్తుంది.
ఈ ఒక పార్ట్
కంప్లీట్ గా స్ట్రైట్ కట్ టాప్ అయితే వస్తుందండి. ప్యాంట్ కూడా వచ్చేసరికి స్ట్రైట్ కట్ వస్తుంది.
చున్నీ షేడ్
ఓకే
నెట్స్ కూడా ఉన్నాయండి.
ఓకే అండి, చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి సెమీ పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి. ఇవన్నీ మనకి టూ కలర్ కాంబినేషన్ లో అయితే వస్తుంది. ఇందాక మనం సెల్ఫ్ కలర్ లో అయితే చూసాం కదా, ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ బాటమ్ అండ్ చున్నీతో అయితే వస్తుంది అనమాట. యోక్ పార్ట్ దగ్గర థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ తో అయితే రన్ అవుతుంది. అక్కడక్కడ బుటాస్ అయితే వస్తుంది. ఒక టాప్, ఒక డ్రెస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు. కంప్లీట్ త్రీ పీస్ సెట్ అనమాట. సైజెస్ వచ్చేసరికి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనకి సేమ్ టెంపుల్స్ కానీ వాటికి విజిట్ చేయాలన్నా కానీ వాటికైతే చాలా ప్రిఫరబుల్ అన్నమాట. చూడండి, క్లాత్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. ఇది కంప్లీట్ థ్రెడ్ వర్క్ అన్నమాట. నెక్ నెక్ దగ్గర ప్యాటర్న్ అదంతా వచ్చేసరికి మనకి వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి మనకి త్రీ పీస్ సెట్ వచ్చి జస్ట్ ఫైవ్ ఎయిటీకి అయితే వస్తుంది అనమాట.
పాకెట్ సాంగ్ కూడా బాగా వచ్చింది.
ఓకే,
పాకెట్ కూడా ఉంది.
పాకెట్స్ కూడా ఉన్నాయంటండి, పాకెట్స్ కూడా ఉన్నాయి. ఓకే, చున్నీ వచ్చేసి కూడా టూ షేడ్స్ చున్నీ అయితే ఇచ్చారు. వీటిలో కలెక్షన్స్ మోడల్స్ అయితే చాలా హ్యూజ్ గా అయితే ఉన్నాయి. మేము జస్ట్ ఓన్లీ వన్ బ్యాగ్ లో సెట్ మాత్రమే మీకు షేర్ చేసాము. స్టోర్ ని విజిట్ చేస్తే అయితే మల్టిపుల్ కలెక్షన్స్ అయితే గ్రాప్ చేసుకోవచ్చు. ఇది ఓపెన్ చేసిన సైజ్ వచ్చేసరికి ఎల్ సైజ్ అయితే ఉందన్నమాట. ఓకే, మంచి branded item very budget range లో అయితే షేర్ చేశారు. ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ అయితే మన ఛానల్ రెగ్యులర్ గా అయితే అప్లోడ్ అవుతాయి. ఒకసారి స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.